శ్రీమాత్రే నమః. muka shankarulu అని ఒక కవి ఉండేవారు. వారు పూర్వము కంచీపీఠానికి పీఠాధిపత్యం కూడా వహించినారు. వారికి జన్మతః మూగతనము, మాటలు అనేవి వచ్చేది కాదు. ఒకానొకసారి కాంచీ క్షేత్రంలో కంచి కామాక్షి ముందు ధ్యానం చేసుకుంటూ ఉంటే అమ్మవారే ప్రత్యక్షంగా వారి ముందుకు వచ్చి తన నోట్లోని పిడచ తాంబూలాన్ని ఇచ్చి 500 శ్లోకాలను చెప్పేలా అనుగ్రహించినది. ఆ తర్వాత ఏమి వరం కావాలి అని కోరుకుంటే, నాకు ఇంకేమీ వద్దు తల్లి, 500 శ్లోకాలు ఈ నోటితో చెప్పించినావు, నీ శ్లోకాలు నీ యొక్క గాథలు పలికినటువంటి ఈ నోరుతో మరి ఒక మాట మాట్లాడకూడదు, నా యొక్క వాక్కును తీసివేయని కోరుకుంటాడు. అంతటి మహనీయుడు. ఆ తర్వాత పీఠాధిపత్యం వహించి 20-30 సంవత్సరాలు పీఠాధిపతిగా ఉండడం జరిగినది. అటువంటి మహనీయుడు చెప్పినటువంటి దానినే 500 శ్లోకాలతో కలిపి muka panchashathi అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క బీజాక్షరము, అద్భుతమైనటువంటి విద్య 5 అధ్యాయాలుగా ఉంటుందన్నమాట. ఆర్య శతకము అని, ఈ విధంగా అమ్మవారి యొక్క నవ్వును పాదారవింద శతకము అని, ఈ విధంగా అమ్మవారి యొక్క చూపును కటాక్ష శతకమును, పాదములను వర్ణిస్తూ పాదారవింద శతకము అని, అమ్మవారి యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఆర్యా శతకము అని అద్భుతంగా వర్ణించడం జరిగినది. అందులో ఆర్యా శతకంలో రెండవ శ్లోకం ఉంటుంది. కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ సుర్ణిపాశం కఠిన స్తనభర నమ్రం కైవల్యానందకంధమవలంబే అని అద్భుతమైనటువంటి శ్లోకం. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క అద్భుతమే. ఇది అద్భుతం అది అద్భుతం అని కాదు, కానీ ఇది అద్భుతమైనటువంటి శ్లోకంలో అద్భుతమైనటువంటి శ్లోకం అని చెప్పవచ్చు. ఇది అమ్మవారి గురించి వర్ణన అన్నమాట. అమ్మవారిని ధ్యానించే శ్లోకాలలో కూడా ఒకటిగా మనం చెప్పవచ్చు. అమ్మవారు కంచన కాంచీ తిలకం, సమస్త కాంచీ పట్టణానికే కాంచీ మోక్షపురి కదా, అటువంటి మోక్షపురికే అమ్మవారు కంచి కామాక్షిదేవి తిలకమట, నుదుటి బొట్టులాగా వెలసిల్లుతూ ఉన్నదట. కోదండ బాణసృణిపాశము అంటే ఒక చేతిలో విన్ను చెరుకు విల్లును, మరొక చేతిలో 5 పూలను, పంచబాణములు తెలిసిందే కదా, పంచబాణములు పట్టుకొని పాశ అంకుశములతో వర్ధిల్లుతూ ఉన్నదట. కఠిన స్తనభర నమ్రం కైవల్యానందకందమవలంబే, తనను ఆశ్రయించిన భక్త శిశువులకు, తన భక్తులు అనేటువంటి బిడ్డలకు మోక్షాన్ని అందించడం కోసము కఠినమైనటువంటి స్తన భారములను ధరించి ఉన్నదట అమ్మవారు. కాంచీ తిలకము, తిలకము అనేది ఒక వృక్షంగా కూడా శాస్త్రంలో చెప్పడం జరిగినది. అంటే వంగిపోయినటువంటి పండ్లతో ఉన్నదట అమ్మవారి యొక్క రూపము. ఎందుకు? తనను ఆశ్రయించినటువంటి భక్తులకు మోక్షమునివ్వడానికి వంగిపోయినటువంటి, అంటే విరగబూసినటువంటి చెట్టు ఏ విధంగా పండ్లతో వంగిపోతుందో ఆ విధంగా అమ్మవారి యొక్క స్తనములు ఉన్నాయట. ఆ స్తనములు పోషణాశక్తికి ప్రతీకారములు అనమాట. పోషణాశక్తిని సూచిస్తూ ఉంటాయి. అవి తలుచుకుంటే మన యొక్క వృద్ధి కలుగుతుంది. అవి ఆ రసపానము చేయడం ద్వారా, అమ్మవారి యొక్క స్థల ధ్యానము చేయడం ద్వారా మనకు మోక్షము లభిస్తుంది అని చెబుతూ ఉన్నది ఈ శ్లోకం ద్వారా. అంతేకాదు, అమ్మవారిని కాంచీ నగరానికి తిలకము ద్వారా చెప్పడం ద్వారా అమ్మవారు సమస్తమైనటువంటి శక్తులకు, మంగళకరమైనటువంటి శక్తులకు కూడా ప్రధానమైన శక్తిగా ఈ శ్లోకము ప్రతిపాదించబడినది. కాబట్టి ఈ శ్లోకాన్ని చెబుతూ కాస్త కుంకుమ తీసుకొని నుదుటిన ధరిస్తూ అమ్మవారి తిలకాన్ని దర్శిస్తూ ఉండాలి. అమ్మవారి తిలకాన్ని ధ్యానిస్తూ ఈ శ్లోకాన్ని చెబుతూ మన నుదుటిన కుంకుమ ధరిస్తే అప్పటికప్పుడే అమంగళములు అన్నీ కూడా నశించిపోతాయి అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. ఎంత కష్టంలో ఉన్న తీవ్రమైనటువంటి కష్టం, ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదో పట్టి పీడిస్తూ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిచ్చిలేసినట్టుగా ఉంది అంటూ ఉంటారు కదా. ఆ సమయంలో కాస్త కుంకుమ పట్టుకొని అమ్మవారి యొక్క ఆ తిలకాన్ని నుదుట కుంకుమను ధ్యానం చేసుకుంటూ కుంకుమని ఇక్కడ ధరిస్తే, నుదుటన ధరిస్తే వెంటనే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ప్రశాంతత, ఆ ఆనందము అనేది లభిస్తుంది అని పెద్దలైన వారు చెబుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుంటారని ఆ మూక పంచశతిలోని ఈ శ్లోకాన్ని మీకు అందించడం జరిగినది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.